TV4 Telugu news కి స్వాగతం. ప్రజా యుద్ధ నౌక గద్దరన్నపై అసంబద్ధ అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పదవి నుండి బండి సంజయ్ ని బర్తరఫ్ చేయాలని దళిత బహుజన ఫ్రంట్ జాతీయ కార్యదర్శి పి శంకర్ డిమాండ్ చేశారు. గురువారం నాడు రాయపోల్ మండల కేంద్రంలో గద్దరన్న జయంతోత్సవ పోస్టర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ గద్దరన్న బీజేపీ కార్యకర్తలను చంపాడని, బండి సంజయ్ మంత్రిగా కాకుండా వీధి రౌడీలా మాట్లాడుతున్నాడని మండిపడ్డారు. ప్రధాని మోదీ దగ్గరనున్న గద్దరన్న సేవలను పొగిడితే ప్రధాని మాటలకు విరుద్ధంగా బండి సంజయ్ మాట్లాడడం చూస్తుంటే సంజయ్ కు మానసిక పరిస్థితి బాగోలేనట్లుందని వెంటనే ఎర్రగడ్డ ఆసుపత్రిలో చేరాలని సూచించారు. శుక్రవారం నాడు హైదరాబాదు రవీంద్ర భారతిలోని జరిగే గద్దరన్న జయంతి సభకు తరలి రావాలన్నారు. ఈ కార్యక్రమంలోని డిబిఎఫ్ జిల్లా కార్యదర్శి బేగరి వేణు, నాయకులు విష్ణు ప్రకాష్, మాసాన్పల్లి రాజు, కనకయ్య, బొడ్డు రాజు, బేగరి రాజయ్య, అంజగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సంయుక్త ఆధ్వర్యంలో గద్దరన్న జయంతోత్సవం జరుగుతుంది. రేపు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఈ జయంతోత్సవంలో అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఉదయం 10 నుంచి రాత్రి 10 వరకు గద్దరన్నకు ఒక సాంస్కృతిక నివాళి ఇవ్వబోతున్నారు మొత్తం తెలంగాణ సమాజం. కాబట్టి దీంట్లో ప్రతి ఒక్కరు పాల్గొనాలి. ఈ కార్యక్రమంలో అనేక మంది మేధావులు, ప్రొఫెసర్లు గద్దరన్న జీవితం పైన, సమకాలీన రాజకీయాలపైన ప్రసంగిస్తారు, మాట్లాడతారు. కాబట్టి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. రెండవది, ఈ దేశ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కి పిచ్చి పెట్టినట్టుంది, సైకోగా మారాడు. ఆ బీజేపీ పార్టీని గద్దరన్న అభిమానులు కానీ గద్దరన్న కుటుంబం కానీ అవార్డు ఇవ్వమని అడగలేదు. అది కాంగ్రెస్ బీజేపీ రాజకీయాలను నాటకాలలో గద్దరన్నను తెరపై తీసుకొచ్చి గద్దరను అవమానిస్తున్న పరిస్థితి ఉంది. నిన్ను ఎవడరా ఇవ్వమన్నది నిన్ను అవార్డు? నువ్వు గద్దరన్న కుటుంబం నీకు దరఖాస్తు చేసిందా? లేదు గద్దరన్న అభిమానులు ఎవరైనా దరఖాస్తు చేశారా? చేస్తే గీస్తే రాష్ట్ర ప్రభుత్వం చేయొచ్చు, కానీ గద్దర్కి ఎట్లా ఇస్తాము? గద్దరు మనుషులు చంపిడని చెప్పిండు. మేము ఇవాళ బండి సంజయ్కి అంబేద్కర్ సాక్షిగా సవాలు విసురుతున్నాం. గద్దరన్న ఇప్పటి వరకు ఎంతమంది చంపిండో ఒక లెక్క చెప్పు. ఎవరిని చంపిండో లెక్క చెప్పు. మీ అయ్యని చంపిండా, లేకపోతే మీ బీజేపీని ప్రారంభించిన వీర సావర్కర్ని చంపిండా, లేకపోతే మీ కిషన్ రెడ్డి బంధువులను చంపిండా? ఎవరిని చంపిండో ఒక లెక్క చెప్పు. అబద్ధాలు ఆడకు, అబద్ధాలు ఆడి అబద్ధాలను నిజాలుగా మార్చేందుకు ప్రయత్నం చేయకు. కాబట్టి గద్దరన్న ప్రజాక్షేత్రం నువ్వు అన్నట్టు గద్దరన్న మావోయిస్ట్ పార్టీలో 40 ఏళ్ళు ఉన్నాడు. కానీ చివరిలో తన జీవితం అంతా పీడిత ప్రజల కోసం అంకితించాడు. మొత్తం జీవితాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని చేతపట్టుకొని, బుద్ధుడు పట్టుకున్న పంచశీల జెండాను చేతపట్టుకొని మొత్తం తెలంగాణ అంతా తిరిగిండు. తెలంగాణ ప్రజలు చేతనం చేసిండు. ఆ రాజ్యాంగం అమలు కావాలని కోరాడు. మన ఇక్కడ బేస్గామలో కావచ్చు, ఇక్కడ తన చివరి జీవితంలో కాళ్లకల్, మన ఉమ్మడి మెదక్ జిల్లాలో కాళ్లకల్లో గద్దరన్న అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించాడు. కానీ ఇటువంటి గద్దరన్నను భారత రాజ్యాంగాన్ని ప్రచారం చేసి రాజ్యాంగాన్ని అమలు చేయమని చెప్పి డిమాండ్ చేసిన గద్దరన్నను ఒక ప్రజాద్రోహిగా, ఒక ఎవరినో బీజేపీ చంపినని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నాడు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి బండి సంజయ్, మీ ప్రధానమంత్రి మోడీ గద్దరన్న చనిపోయినప్పుడు గద్దరన్న భార్య విమలా గద్దర్కు ఒక లేఖ రాశాడు. గద్దర్ ఈ ప్రపంచాన్ని తన పాట ద్వారా చైతన్యం చేశాడు, ఆయన మృతికి మేము సంతాపం చేస్తున్నామని చెప్పి ఒక 30 లైన్ల ఒక లేఖను, సంతాప లేఖను మోడీ రాసిండు. అంటే మోడీ ఒకవైపు లేఖ రాస్తాడు, ఇంకోవైపు ఏమో బండి సంజయ్ ఇవాళ గద్దరన్నను అవమానిస్తూ గద్దరన్న.